నాకు ఒక గురువు చెప్పింది కుండలిని శక్తి అంటే సింపుల్గా నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మనం ఒక పని చేస్తుంటే దాని యొక్క ఇంపాక్ట్, ఇప్పుడు మనం ఒక టూ పర్సెంటేజ్ చేసాం, ప్లస్ టూ చేసాం, టూ ప్లస్ టూ అవుతూ వెళ్ళిపోతుంది భౌతిక వాస్తవంలో. Two plus two plus two plus two plus అవుతూనే ఉంటుంది. కుండలిని శక్తి యాక్టివేట్ అయిన వ్యక్తిగా చేస్తే అది టూ పవర్ టూ అవుతుంది. టూ పవర్ టూ దగ్గర రెండు ఈక్వల్ గానే ఉంటాయి. టూ పవర్ టెన్ దగ్గరికి వెళ్ళేసరికి two plus two two plus two ten times అయితే అక్కడికి ఏమవుతుంది, ట్వంటీనే అవుతుంది. టూ పవర్ టెన్ అయితే పది వందల ఇరవై నాలుగు అవుతుంది. డిఫరెన్స్ అర్థమైందా? ఎంత క్యాలిక్యులేషన్. ఈ ఫార్ములాను పట్టుకొని గురువులు చేసే పని చేస్తూ ఉంటారు. ఒక మనిషిగా, ఒక పత్రిజీ గారు కానివ్వండి, ఒక రామకృష్ణ పరమహంస కానివ్వండి, ఒక వ్యక్తిగా ఇంత సామ్రాజ్యాన్ని ఆకర్షించి ఇంతమంది జీవితాల్లో మార్పు రావటము అంటే వాళ్ళకున్న హైయెస్ట్ ఆఫ్ the highest ప్రాణశక్తి. మీకు అర్థమైందా పాయింట్ ఏంటంటే సింపుల్, వాళ్ళల్లో ఎంత ప్రాణశక్తి ఉంటే ఆ ప్రాణశక్తి తాలూకు ఫలితం భౌతిక వాస్తవంలో జనాకర్షణగా ధనాకర్షణగా వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో ఒక విషయాన్ని మనం చెప్పినప్పుడు మన యొక్క పిల్లలు కానివ్వండి, మన ఇంట్లో ఉన్నటువంటి మన యొక్క ఆ ఫ్యామిలీ లైఫ్లో ఉన్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్లో కానివ్వండి, ఒక్కరి మాట ఒక్కరే ఇంటర్లా ఈ రోజుల్లో. కానీ మనమేమి మనమేమి ఆలోచిస్తుంటాం? All power is with you, you can do everything and anything అని వివేకానందుడు చెప్పినటువంటి కొటేషన్ మనం చదువుతుంటాం. వివేకానందుడు దాదాపు నూట యాభై సంవత్సరాల బ్యాక్ మనం చెప్పినటువంటి కొటేషన్ని అంత అపూర్వకంగా మనం ఎందుకు చూస్తున్నాం? ఎందుకంటే ఆయన ప్రాణశక్తి దాంట్లో వైబ్రేట్ అయి ఉంది. అది ఎంతకాలం అది ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటే అంతకాలం ఆ యొక్క ప్రాణశక్తి, ఆ ఓడుకున్న ప్రాణశక్తిని అంత ఇంపాక్ట్ చేస్తూనే ఉంటుంది. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి గురువులు వాళ్ళకు ఉన్నటువంటి ఎనర్జీని, ఆ ఎనర్జీతో ఇంతమంది జీవితాలను ఇంపాక్ట్ చేస్తారు. మనం పత్రి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న విషయాల్ని అబ్బా అని చాలా గొప్పగా చెప్పుకుంటారు. సార్ నాకు ప్లేట్లో అన్నం పెట్టాడు, చాలా. అది ఎందుకు? అదే మన ఇంట్లో మన తండ్రి ఇచ్చినప్పుడు ఎందుకు అది ఫీల్ అవటం లేదు అంటే వీళ్ళ ప్రాణ స్థా ప్రాణశక్తి స్థాయి అది, వాళ్ళ ప్రాణశక్తి స్థాయి అది. ఒక వ్యక్తిలో ఆ అపారమైన ప్రాణ నిధి ఉన్నప్పుడు ఆ ప్రాణనిధికి తగ్గట్టుగా మనం రియాక్ట్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రపంచంలో చాలా మంది రియాక్ట్ అవుతారు.
ఇప్పుడు మాస్టర్ సివివి గారు ఉన్నారు. మాస్టర్ సివివి గారిని మాస్టర్ ఈకే గారు ఫిజికల్ గా కలవాల, కానీ తెలుగు రాష్ట్రాల్లో మాస్టర్ సివివి ఇదిని ఈకే గారు, ఈకే గారి బ్రదర్స్ భరద్వాజ మాస్టర్ గారు వీళ్ళే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ప్రచారం చేసింది. ఫిజికల్ గా కలవకపోయినా ఏదో హాస్టల్గా ఆయన ఒక వర్డ్ చెప్తే దానికి కనెక్ట్ అయిపోయారు. సో ఇంత ఇంపాక్ట్ అనేది కేవలం ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, ఆ ప్యూర్ వైట్ కరెంట్ ఉంటుంది. ఆ వైట్ కరెంట్ ని మనం కొంతమంది శక్తి అంటారు, వైటల్ ఫీల్డ్ అంటారు, దీన్నే సర్పెంట్ పవర్ అంటారు, దీన్నే కుండలిని శక్తి అంటారు. సింపుల్ గా మామూలు మనిషి work two plus two plus two plus two, ఒక రోజు రెండు రూపాయలు కూడా పెట్టాడు, రెండో రోజు రెండు రూపాయలు కూడా పెట్టాడు, మూడో రోజు రెండు రూపాయలు కూడా పెట్టాడు. అదే టూ రూపీస్ని తీసుకువెళ్ళి ఒక షేర్స్ లో రోజుకు రెండు షేర్లు రెండు రెండు షేర్లు కొనుక్కుంటూ వెళ్తే అంటే ఒక వన్ వన్ ఇయర్ తర్వాత ఏమవుతుంది? ఈ మామూలుగా డిపాజిట్ చేసినవి అలానే ఉంటాయి సేవింగ్గా, షేర్లో చేసినవి మ్యూచువల్ ఫండ్స్లో చేసినవి ఎట్లాగైతే పెరిగి ఉంటాయో గ్రాఫ్, అలాగే నీ యొక్క జీవన విధానంలో నీ యొక్క ఆరోగ్య ప్ర స్థాయిలో అంటే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, బుద్ధిపరమైనటువంటి ఆరోగ్యం, స్పిరిచువల్ ఆరోగ్యం, వీటన్నిటిలో నీ యొక్క అల్టిమేట్ గ్రోత్ అనేది ఆధారపడి ఉండేది కుండలిని శక్తి మీదే.